Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేయబోతుంది. అంతేకాకుండా ఇప్పుడు పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోగా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కావాలంటే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్పై కీలక నిర్ణయాలు అయితే తీసుకొని త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేసి రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది వేస్తున్నారా లేదన్నట్లు ప్రత్యేకంగా సమాచారాన్ని అయితే ఇవ్వడం జరుగుతుందని మన ఏపీ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడించారు. అదేవిధంగా ఇప్పుడు మన డిప్యూటీ సీఎం కూడా ప్రత్యేకంగా మాట్లాడుతూ పథకాల గురించి ప్రత్యేకంగా తెలియజేస్తామన్నట్లు వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు పడతాయా లేదా, అసలు రుణమాఫీ ఉందా లేదా అన్న విషయానిపై క్లారిటీ అయితే త్వరలోనే ఇవ్వబోతున్నామన్నట్లు, పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్పై కూడా క్లారిటీ ఇస్తామన్నట్లు వెల్లడించాడు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా ప్రతి ఒక్క రైతుకి ఇప్పుడు మన కొత్త సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వెల్లడించే ఏ చిన్న విషయమైనా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే కిందనే కనిపిస్తున్న red colour subscribe button click చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching our video.